వర్షం నీరండి. మధ్యరాత్రుల్లో బాగా వాన పడింది. చాలా టైం వరకు వర్షం పడుతూనే ఉంది. ఆ వానకి మా ఇంట్లోకి నీళ్ళు వచ్చేసాయి చూడండి. మురుగునీరంతా వచ్చింది. ఈ మురుగునీరు కింద సామాన్లన్నీ కూడా తీసామండి. లేకపోతే ఇంక ఇంట్లోకి పురుగు పుట్ర అన్నీ వచ్చిండయి. ఇప్పటికే బొద్దింకలు వస్తున్నాయి. అమ్మో! ఇంత వాన పడి మురుగు బాగా వచ్చేసింది ఇంట్లోకి. అయినప్పటికి కూడా మా హస్బెండ్ శుభ్రంగా నిద్రపోతున్నాడు. అన్నీ నేను పైన పెట్టాను చూడండి తీసి.